పారిపోండి, సింహం వచ్చింది, పారిపోండి.
నీ చిన్న తమ్ముడు ఎక్కడున్నాడు? షేర్ సింగ్ ఎక్కడున్నాడు? What's your name?
Sher Singh.
Lord General Dyer decision ని ఫుల్గా సపోర్ట్ చేస్తున్నాను.
ఈ తుపాకీలో రెండు గుళ్ళున్నాయి. వీటిని ఇప్పటిదాకా భద్రంగా ఉంచాను. నేను లండన్కు వెళ్ళాక తప్పకుండా ఈ గుళ్ళు అతని తలలో దిగేలా చేస్తాను.
ఇదేమీ చిన్నపిల్లల ఆట కాదు. బయట నుంచి ఎవడో లోపలికొచ్చి మైకేల్ ఉడేన్ని చంపి వెళ్ళిపోతాడా? దీని పరిణామాలు ఎలా ఉంటాయో నీకు తెలుసా?
You need a silencer with this?
No, నేను కాల్చే శబ్దం అందరికీ వినపడాలి. బాంగ్!
మిస్టర్ అడ్వైట్, మీకోసం మా దేశం నుంచి ఒక బహుమతి తెచ్చాను, జలియన్ వాలా బాగ్ ప్రజల దగ్గర నుంచి. ఇన్కిలాబ్ జిందాబాద్, వందే మాతరం.
స్వరాజ్లో చూడండి సర్దార్ ఉద్ధవ్ సింగ్ యొక్క అద్భుత కావ్యం.
స్వరాజ్యం-భారత స్వాతంత్య్ర పోరాట సమగ్ర గాథలు ప్రతి శనివారం రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు, తిరిగి ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకు, బుధ శుక్రవారాల్లో మధ్యాహ్నం రెండు గంటలకు మన దూరదర్శన్ సప్తగిరిలో.